హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే వసుధార చాలా రోజుల తర్వాత రిషిని ఒప్పించి డీబీఎస్టీ కాలేజీకి తీసుకుని వస్తుంది. మేడం గారు, మనం ఎక్కడికి వచ్చామో మీ ఇల్లు చూపిస్తే మీ వాళ్ళకి మిమ్మల్ని అప్పచెప్పి నేను మా ఇంటికి వెళ్తాను అని అంటారు రిషి. సార్, మా ఇల్లు కాదు, మన ఇల్లు. అక్కడికి వచ్చాక మీ వాళ్ళని చూశాక మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి సార్ అని అంటుంది వసుధార. మేడం గారు, ముందే మీకు చెప్పాను, అక్కడ వాళ్ళంతా నాకు తెలీదు అంటే నేను వెళ్ళొచ్చు కదా అని అంటారు రిషి. తప్పకుండా సార్, వాళ్ళు ఎవరు మీ వారు కాదు అని మీరు అనుకుంటే మీరు వెళ్ళొచ్చు అని అంటుంది వసుధార. సార్, ముందు మనం మా ఇంటికంటే మీ ఇంటికంటే డీబీఎస్టీ కాలేజీకి వెళ్ళాలి అని అంటుంది వసుధార. ఎందుకు మేడం గారు అని అంటారు. సార్, మీరు అక్కడికి వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి సార్ అని చెప్పి ఇక తనని డీబీఎస్టీ కాలేజీకి తీసుకుని వస్తుంది వసుధార. రిషి డీబీఎస్టీ కాలేజీలో చాలా సంవత్సరాల తర్వాత అడుగు పెడతారు. ఇక రిషికి తెలియలేని ఆనందం లోపల కలుగుతూ ఉంటుంది. కానీ పైకి కనిపించకుండా జాగ్రత్త పడుతూ ఎమోషనల్ అవుతూ ఉంటారు రిషి సార్. ఇక రిషి వసుధార కాలేజీలో అడుగు పెట్టగానే అక్కడున్న స్టూడెంట్స్ ఒక్కసారిగా చూస్తారు. నమ్మలేని నిజాన్ని చూస్తున్నట్టు వసుధార మేడం, రిషి సార్ మన కాలేజీకి వచ్చేశారు అని చెప్పి గట్టి గట్టిగా అక్కడున్న స్టూడెంట్స్ అంతా వాళ్ళని చుట్టుముట్టుతారు. ఇక రిషికి ఏమీ అర్థం కాదు. వసుధార మాత్రం రిషిని చూస్తూ నవ్వుతూ, సార్ మనం మన కాలేజీకి వచ్చేసాము, వీళ్ళంతా మన స్టూడెంట్స్ అనగానే, మేడం రిషి సార్ ఎప్పుడెప్పుడు వస్తారా అని అందరం వెయ్యి కళ్ళతో ఎదురు చూశాము. మీరు రిషి సార్తో తిరిగి వచ్చారు. మునుపటి డీబీఎస్టీ కాలేజీలాగా ఈ కాలేజీ ఉండబోతుంది, రిషి సార్ వచ్చేశారు అని చెప్పి ఇక స్టూడెంట్స్ అందరూ చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనుపమ దేవయాని ఇంటికి చేరుకుంటుంది. ఇక అనుపమని చూసిన దేవయాని, ఫణీంద్ర, ధరణి అలాగే ఇక శైలేంద్ర ఉలిక్కి పడతారు. ఏంటి అనుపమ, దారి తప్పి ఈ ఇంటికి వచ్చావు అని అంటుంది ఇక దేవయాని. చూడండి దేవయాని గారు, మీతో నాకు ఎటువంటి గొడవలు ఉండకూడదని మీ గురించి అన్నీ తెలిసినా ఏమీ ఎవరికీ చెప్పలేదు. కానీ ఇప్పుడు నేను ఒకటి అడగాలనుకుంటున్నాను అని అంటారు ఇక అనుపమ. ఇంతలో ఫణీంద్ర, చూడమ్మా అనుపమ, ఏం అడ అడగాలనుకున్నావు, ఏమి ఇబ్బంది పెట్టాడు మా శైలేంద్ర ఈ దేవయాని అని అంటారు ఫణీంద్ర.
నేను నా కొడుకు కాలేజీ నుండి వెళ్ళిపోవాలని ఎన్నో పథకాలు వేస్తున్నారు. అవి ఎవరు వేశారు అన్నది ఖచ్చితంగా నాకు అర్థమైంది. అందుకే నేను ఫోన్ చేస్తాను. ఆ ఫోన్ ఎక్కడ రింగ్ అవుతుందో వాళ్ళే నా టార్గెట్ అని అంటుంది అనుపమ. ఇక శైలేంద్ర టెన్షన్ పడుతూ ఇక చేతిలో ఉన్న ఫోన్ని వణికిస్తూ ఉంటారు. అనుపమ అదంతా గమనిస్తూ ఉంటుంది. ఇంతలో ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఫణీంద్ర శైలేంద్ర దగ్గరికి వచ్చి, అంటే అనుపమని ఇబ్బంది పెట్టేది నువ్వా అనగానే, డాడీ ఆగండి, నా ఫోన్ కాలేజీ నుండి వచ్చింది అని అంటారు శైలేంద్ర. కాలేజీ స్టాఫ్ చేశారు డాడీ ఫోను అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తారు శైలేంద్ర. సార్, ఇక్కడికి రిషి సార్, వసుధార మేడం వచ్చేశారు సార్. డిబిఎస్డి కాలేజ్ ఇప్పుడు ఆనందంతో వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన సందర్భం వచ్చేసింది సార్. రిషి సార్ని వసుధార మేడం తీసుకొచ్చారు సార్. మీ ఫ్యామిలీ అందరికీ చెప్పాలని నేను చేశాను సార్ అని చెప్తూ ఉంటారు అక్కడున్న ఆఫీస్ బాయ్. ఒక్కసారిగా ఫోన్ని కింద పడేస్తారు శైలేంద్ర. శైలేంద్ర, ఏమైంది నాన్న, ఎక్కడి నుండి ఫోన్ కాల్ అనగానే, mummy mummy Rishi Vasudhara D B S D కాలేజీకి వచ్చారంట అనగానే ఒక్కసారిగా అనుపమ అక్కడ ఉన్నవారందా షాక్ అవుతారు. ఏంటి, రిషి వసుధార వచ్చారా, ఎవరు చెప్పారు అని అంటుంది అనుపమ. కాలేజీలో ఉన్న స్టాఫే చెప్పారు డాడీ, రిషి వచ్చాడంట అనగానే, ఎంతటి తీయటి కబురు చెప్పావురా, నిజంగా వసుధార అనుకున్నట్టే రిషిని తీసుకుని వచ్చింది. ఇంకా దేవయాని ఇలాగే ఉంటావేంటి, త్వరగా రెడీ అవ్వండి, రిషిని చూడాలి, వసుధారాని చూడాలి. వసుధార రిషిని డిబిఎస్టి కాలేజీలో చూస్తూ ఉంటే నిజంగా అని చెప్పి ఫణీంద్ర అంటూ ఉంటారు. ఇక అనుపమ వచ్చిన పనిని మర్చిపోయి ఇక మహేంద్రకి ఫోన్ చేస్తుంది. మహేంద్ర అనుపమ మాట వినగానే, అనుపమ నువ్వు నిజం చెప్తున్నావా, నా కొడుకు డిబిఎస్టి కాలేజీకి వచ్చాడా అనగానే, అయ్యో మహేంద్ర, నేను అక్కడికే బయలుదేరుతున్నాను, నువ్వు అర్జెంటుగా ఎక్కడ ఉన్నా కాలేజీకి వచ్చే, రిషి వసుధారాని చూడాలని ఉంది కదా అని అంటుంది అనుపమ. ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇక మహేంద్ర కూడా డిబిఎస్డి కాలేజీకి బయలుదేరుతారు. ఇక రిషి వసుధార తన క్యాబిన్లోకి వస్తారు. ఇక రిషి ఆ క్యాబిన్ అంతా చూసి ఇక అంతా ఆలోచిస్తూ ఉంటారు. రిషి సార్, ఇది ఒకప్పుడు మీ క్యాబిన్, కానీ మీరు నన్ను ఎండీగా చేశారు, కానీ నేను మాత్రం మీరే ఎండీ అని ఎప్పుడూ అనుకుంటాను. అందుకే మీ సీటు అలాగే నేను ఉంచేశాను. ఇక్కడ చూసారా ఈ లవ్ సింబల్, ఇది మన ప్రేమకి గుర్తు.
అని వసుధార రిషికి చెప్తూ రిషిని గమనిస్తూ ఉంటుంది. ఇంతలో జగతి మేడం ఫోటో దండ వేసుకుని ఉన్న ఫోటోని ఇక వసుధార చెయ్యి పెట్టి చూపేలోపు ఇక కుటుంబ సభ్యులందరూ డిబిఎస్టి కాలేజీకి వస్తారు. మహేంద్ర పరుగు పరుగున రిషి దగ్గరికి వస్తారు. రిషిని చూసి నమ్మలేని నిజాన్ని చూసి రిషిని గట్టిగా కౌగిలించుకొని, నాన్నా రిషి, నిజంగా నిన్ను మళ్ళీ నిన్ను చూస్తానని అస్సలు అనుకోలేదు. నా కొడుకు వచ్చేశాడు, అమ్మ వసుధారా నా కొడుకుని తీసుకొచ్చావు అని అంటూ ఉంటారు మహేంద్ర. రిషి ఎమోషనల్గా అలాగే ఉండిపోతారు. ఇక ఫణీంద్ర, దేవయాని, శైలేంద్ర అందరూ కాలేజీకి వచ్చేస్తారు. అనుపమ అలాగే ఇటువైపు మను కూడా కాలేజీకి వస్తారు. రిషిని చూడగానే అనుపమ ఏడుస్తూ ఆనంద బాష్పాలు తెచ్చుకుంటుంది. ఇక ఫణీంద్ర వచ్చి కౌగిలించుకుని, రిషి నువ్వు నిజంగా వచ్చావు అంటే నన్ను నిన్ను నమ్మలేకపోతున్నాను, ఇప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు నాన్న అని అంటారు. ఇంతలో దేవయాని, నాన్న రిషి నువ్వు అని చెప్పి ఇక డ్రామా నాటకాలు మాటలు ఆడుతుంది. ఇక శైలేంద్రకైతే నమ్మలేని నిజాన్ని చూస్తున్నట్టు రిషిని చూస్తూ ఉండిపోతారు. అమ్మో, రిషిగాడు కాలేజీలో అడుగుపెట్టాడు, చచ్చిపోయాడని ఇప్పటిదాకా నేను ఏవేవో ప్లాన్లు వేశాను, కానీ ఈ వసుధార రిషిని తీసుకుని వచ్చింది. ఈ వసుధార చచ్చిందని ఆ రౌడీ వెధవ నాకు కథలు చెప్పాడు. అయిపోయింది మొత్తం ఈ శైలేంద్ర జీవితం ఇక మొదటికి వచ్చేసింది అని చెప్పి రిషి నిన్ను చూసి చాలా రోజులైంది అని చెప్పి అంటారు. ఇక రిషి వాళ్ళందరి వైపు చూస్తూ వసుధార వైపు చూస్తూ ఉంటారు. ఏంటి మేడం గారు మీరొక్కరే రిషి సార్ రిషి సార్ అంటూ ఉంటే మీరు అలా కావాలని అనకుండా మీ భర్త నా అలాగే ఉన్నారని అనుకున్నాను. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆఖరికి ఈ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్ అంతా నన్ను రిషి సార్ అంటున్నారు. ఏంటి మేడం గారు మీ వాళ్ళకి నేను అప్పగించాలని వచ్చాను, వీళ్ళేమో నన్ను రిషి సార్ అంటున్నారు, నేనిక వెళ్ళొచ్చా మేడం గారు అని అంటారు రిషి. ఒక్కసారిగా రిషి మాటలకి అక్కడున్న వాళ్ళంతా ఉలిక్కి పడతారు. రిషి సార్, ఎందుకు రిషి సార్ ఇప్పుడు మీరు ఇలాగే ఉంటే ఎలా రిషి సార్? మీరు ఈ కాలేజీ ఎండి, మీ నాన్నగారైనా ఈ మహేంద్ర సార్ మీ నాన్నగారు, ఆ ఫోటోలో ఉన్నది మీ అమ్మగారు జగతి మేడం. జగతి మేడం గురించి నాకు మీకు ఎంతగా తెలుసో మీకు తెలుసు కదా సార్, ఇంకా ఎందుకు సార్ ఇలా ఉన్నారు అని అంటుంది వసుధార. మేడం గారు, ఇక్కడ ఉన్న వాళ్ళెవరూ నా వాళ్ళు కాదు, నా వాళ్ళు మా నానమ్మ సరోజ, నా మామయ్య, ఆ పల్లెటూరు నా పల్లెటూరు, ఇక్కడ ఉన్న వాళ్ళతో నాకు సంబంధం లేదు, నేను వస్తాను మేడం గారు అని చెప్పి బయటికి వెళ్తూ ఉంటారు రిషి. ఇక ఇటువైపు మహేంద్ర, అటువైపు దేవయాని, ఫణీంద్రకి ఏమీ అర్థం కాదు. రిషి సార్ ఆగండి, మీరు ఇన్ని రోజులు ఎందుకు నాకు దూరంగా ఉన్నారు అని అడగటం లేదు. అలాగే ఈ కాలేజీకి ఎందుకు దూరం అయ్యారో నాకు అవసరం లేదు. కానీ మీరు మా రిషి సారే అని నేను అనుకుంటున్నాను. నా భర్త అని నాకు తెలుసు. అందుకే మీకు ఒక నిజాన్ని నేను చూపిస్తాను. అది చూశాక మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తీసుకోండి అని అంటుంది వసుధార. ఇక వసుధార రిషిని కార్లో ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇక వాళ్ళ వెంటనే కుటుంబ సభ్యులందరూ ఇక వసుధారాని ఫాలో అయ్యి కార్లో వస్తూ ఉంటారు. ఇక ఇంట్లోనే ఉన్న ఇక ఏంజిల్ రిషిని వసుధారాని చూస్తుంది. వసుధార రిషి అని చెప్పి ప్రేమగా పిలుస్తుంది. ఏంజిల్ ఒక్క నిమిషం అని చెప్పి ఇక గదిలోకి వెళ్ళి పెళ్లి ఫొటోస్ని తీసుకుని వస్తుంది వసుధార. ఇక రిషి ముందు పెళ్లి ఫోటోల్ని పెడుతుంది. ఒక్కసారిగా రిషి షాక్ అవుతారు. ఇదేంటి మేడం గారు నాలాగే ఉన్నాడు అనగానే, లేదు సార్, మీరే మీరే రిషి సార్. మీరు ఎందుకోసం ఇలా మీ మనసులో ఉన్న బాధని, మీ మనసులో ఉన్న నిజాన్ని బయట పెట్టకుండా ఉంటున్నారో నాకు తెలీదు. కానీ మీరు లేని డీబీఎస్టీ కాలేజ్ ఎలా ఉందో మీకు తెలీదు. నేను చెప్తాను. మన ఇద్దరి ప్రేమ కథ ఎన్నో మలుపులు తిరిగింది. ఆఖరికి ఒకరిని ఒకరం అర్థం చేసుకుని పెళ్లి చేసుకోవాలనే టైంకి ఒక రాక్షసుడు అమెరికా నుండి వచ్చాడు. ఇక మన ఇద్దరినీ విడదీసి ఆ డీబీఎస్టీ కాలేజీ చేజెక్కించుకోవాలని, మిమ్మల్ని చంపాలని ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశాడు. ఆఖరికి మీ అమ్మగారు దే మీ అమ్మగారైన జగతి మేడం ప్రాణాలు మీ ప్రాణాల్ని కాపాడి పైకి వెళ్ళిపోయారు. అలాంటి డీబీఎస్టీ కాలేజీ వాళ్ళ చేతిలోకి వెళ్ళాలని, మీ ప్రాణాలు జగతి మేడం ప్రాణాలని తీయాలనుకుని మిమ్మల్ని మా నుండి దూరం చేశారు సార్. మీరు దూరమయ్యాక నన్ను చంపాలని నన్ను రౌడీలను పెట్టి వెంబడిస్తే మీరు నన్ను కాపాడారు సార్. ఈ కాలేజీ, ఈ కుటుంబం ఎంత దీనావస్థ స్థితిలో ఉందో ఇప్పుడు మీకు అర్థమైందా సార్? ఇప్పుడు కూడా మీరు ఎవరు అన్నది మాకు తెలియకుండా, మేము తెలిసినా మీరు తెలియనట్టు నటించినా అర్థమే లేదు సార్. ఇంత కష్టాల్లో ఉన్న ఈ డీబీఎస్టీ కాలేజీని, మీ నాన్నని, మీ భార్య అయినా నన్ను వదిలేసి వెళ్ళాలి అంటే వెళ్ళండి సార్. ఇప్పటిదాకా మీరు వస్తారని ఎదురు చూసిన మేము మీరు వెళ్ళిపోతూ చూస్తూ ఊరుకొని ప్రాణాలతో ఉండకూడదని అనుకుంటున్నాం సార్ అని అంటుంది వసుధార. మేడం గారు ఎందుకు ఇవన్నీ నాకు చెప్తున్నారు అనగానే ఇంతలో మహేంద్ర వస్తారు. నాన్న రిషి, నువ్వు ఎందుకు మమ్మల్ని గుర్తుపట్టడం లేదో మాకు తెలీదు.
కానీ నిన్నే నమ్ముకుని ఈ వసుధార నీ గురించి ఆలోచిస్తూ నీకోసమే ప్రాణాలతో బ్రతుకుతున్న వసుధారాని మాత్రం అన్యాయం చెయ్యొద్దు. నువ్వు మళ్ళీ మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు నాన్నా అని అంటారు మహేంద్ర. రిషి అందరి వైపు చూస్తూ అలాగే ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.